హాయ్ ఫ్రెండ్స్ టుడే వీడియోలో అయితే నేను మీకు నార్మల్ బ్లౌజ్ అనేది ఈజీగా ఎలా స్టిచ్ చేయాలో ఫుల్ ఎక్స్ప్లెనేషన్తో అయితే చెప్తాను ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి చూసేయండి ఈ వీడియో కనుక మీరు చూసారంటే మీ బ్లౌజ్ మీరే ఈజీగా స్టిచ్ అనేది చేసుకోగలరు అంత ఈజీగా అయితే స్టిచ్చింగ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్ మనకి బ్లౌజ్కి వచ్చేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అలానే హ్యాండ్స్ క్రాస్ బెల్ట్ అనేవి ఉంటాయి ఫస్ట్ అయితే ఇవి అందరికీ తెలియాలి నెక్స్ట్ వచ్చేసి మనము బ్లౌజ్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము ఇదైతే మనకి బ్యాక్ పార్ట్కి హమ్మింగ్ బెల్ట్ బాడీ పార్ట్కి ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేసుకున్నామంటే కర్చు దగ్గర కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది కచ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది సో ఇప్పుడు మనము ముందుగానే యాడ్ చేసుకున్న క్రాస్ అయితే బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకొని స్టిచ్ అనేది చేసుకోవాలి ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్కి హమింగ్ బెల్ట్ అయితే అటాచ్ చేస్తున్నా పావించి గ్యాప్తో అయితే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి ఈ విధంగా హమ్మింగ్ బెల్ట్ అనేది యాడ్ చేసుకున్నాక రివర్స్ చేసి పైన అయితే వన్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఇలా మనం కుట్టు కనుక వేసుకుందామంటే అని అయిపోతుంది బాగుంటుంది ఫినిషింగ్ చూడటానికి ఇంతవరకు అయితే మనకి హ్యామింగ్ బెల్ట్కి అయితే వెళ్ళిపోతుంది చూసారు కదా ఎంత నీట్గా ఉందో మనం ఇక్కడ స్టిచ్ వేయడం వల్ల మనం ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా మనం స్టిచ్ వేసిన వరకు ఫోల్డ్ అవుతుంది సో అందుకని పైన కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాక చూడండి షోల్డర్ మీద నుంచి టక్స్ కోసం అయితే మిడిల్ పార్ట్కి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని టక్స్ అనేది వేసుకోవాలి మనకి టక్స్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మనం వేసుకుంటే సరిపోతుంది లెంత్ అనేది హైట్ సేమ్ అలానే ఇంకో సైడ్ కూడా షోల్డర్ దగ్గర నుంచి మిడిల్ పార్ట్కి అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అప్పుడు ఇక్కడ కూడా ఇంకో టక్స్ వేసుకుంటే మనకి టూ సైడ్స్ టక్స్లు అనేది ఈజీగా వేసుకోవచ్చు చూసారు కదా బ్యాక్ అయితే మనం టక్స్లు వేసుకున్నాక ఈ విధంగా అయితే వస్తుంది నెక్స్ట్ వన్ వచ్చేసి మనము క్రాస్ బెల్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం మనకి క్రాస్ బెల్ట్ అనేది టూ ఫో టూ లేయర్స్ అయితే ఉంది కాబట్టి ఇంకో లేయర్ మనము పెట్టుకున్నామంటే కొంచెం మందం వస్తుంది సో దానికోసం అని చెప్పేసి ఇంకో లేయర్ని నేను కట్ చేస్తున్నాను సో ఇప్పుడు ఇది టూ లేయర్స్ ఉంది కాబట్టి వన్ లేయర్ కింద కట్ చేసుకొని చూసారు కదా దీనికి ఇంకో లేయర్ని అటాచ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి ఇక్కడ పావు ఇంచ్ గ్యాప్తో మనము స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది స్టిచ్చింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది అలానే నెక్స్ట్ ఇంకో క్రాస్ బిల్డ్ కూడా సేమ్ త్రీ పీసెస్ పెట్టుకొని ఇంచ్ అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి నెక్స్ట్ వన్ వచ్చేసి మనము వన్ లెయర్ని బ్యాక్కి ఫోల్డ్ చేసుకొని పైన స్టిచ్ అనేది వేసామంటే కచ్ అనేది కనిపించదు ఈ విధంగా పైన స్టిచ్ అయితే వేసుకోవాలి హాయ్ ఫ్రెండ్స్ హలో వన్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ సో ఈ విధంగా అయితే మనము క్రాస్ బెల్ట్ని రెడీ చేసుకోవాలి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేది వేద్దాము దిస్ వన్ ఈజ్ ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు దీనికి టక్స్లు అనేది వేసేసుకొని క్రాస్ బెల్ట్ని అటాచ్ చేసుకోవాలి నేనైతే ఇక్కడ ఆల్రెడీ మార్క్ చేసి పెట్టుకున్నాను సో ఈ మార్క్ అనేది కదలకుండా ఇలా ఫింగర్ పెట్టుకొని ఇక్కడ ఏమైనా క్లా క్లాత్ అనేది ఎగుడు దిగుడుగా వస్తే దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి ఇక్కడైతే టక్స్ వేసుకోవాలి అండ్ నెక్స్ట్ టక్స్ వచ్చేసి మనకి ఇలా మిలి మిడిల్ పార్ట్కి ఫోల్డ్ చేసి ఫ్రంట్ నెక్ వైపు అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండేలా పెట్టుకొని ఇక్కడ టక్స్ అనేది వేసుకోవాలి నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ డాట్ వచ్చేసి మనకి ఫస్ట్ డాట్కి క్రాస్గా అయితే ఇలా పట్టుకొని క్రాస్గా థర్డ్ డాట్ అనేది వేసుకోవాలి నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్కి మనమైతే ఫ్రెండ్ పార్ట్నే అటాచ్ చేసుకుందాం ఇక్కడ స్టార్టింగ్ నుంచి పెట్టి స్టిచ్ అనేది వేసుకోవాలి ఇదైతే మనం ఇలా పైకి ఇలా ఫోల్డ్ చేసుకొని అది అయితే పడకుండా కుట్లో స్టిచ్ అనేది వేసుకోవాలి ఇలా స్టిచ్ వేసిన తర్వాత బ్యాక్ రివర్స్ చేసి మళ్ళీ పైన వైపు కూడా స్టిచ్ అనేది వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫ్రంట్ పార్ట్ సో ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ని మనము స్టిచ్ చేసుకోవాలి నెక్స్ట్ ఇంకో సైడ్ పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడ నేను ఫస్ట్ డాట్ ఒకటి నేను కటింగ్లోనే మార్క్ చేసుకుంటాను మీకు కటింగ్ చేసేటప్పుడు నేను చూపిస్తాను ఎలా పెట్టాలి ఏంటనేది ఇంతవరకు అయితే మనం ఫోల్డ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఈ పాయింట్ అనేది కదలకుండా ఇక్కడ క్లాత్ ఏమన్నా ఎగ్స్ట్రా ఎగుడు దిగుడు వస్తే ఇలా అడ్జస్ట్ చేసుకొని పట్టుకోవాలి సో ఇక్కడ డాట్ వేసుకుంటే సరిపోతుంది అలానే సెకండ్ డాట్ వచ్చేసి ఇలా ఫ్రంట్ నెక్ వైపు అయితే ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఇక్కడ సెకండ్ అయితే మనం వేసుకోవాలి అండ్ అలానే థర్డ్ డాట్ వచ్చేసి ఫస్ట్ డాట్కి క్రాస్గా పట్టుకొని థర్డ్ అయితే వేయాలి అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ని అటాచ్ చేద్దాం ఈ విధంగా చూసుకొని క్రాస్ బిల్ట్ని అయితే అటాచ్ చేసుకోవాలి హాయ్ ఫ్రెండ్స్ హలో ఎవరీవన్ ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ విధంగా మనము ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకోవాలి చూడండి ఇలా మనం కనుక స్టిచ్ అనేది చేసుకున్నామంటే కప్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది మనకి ఆది బ్లౌజ్కి ఎలా ఉందో అలానే వస్తుంది ఫినిషింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది ఒకసారి రెండు పార్ట్స్ ఈక్వల్గా వచ్చినాయా లేదా చెక్ చేసుకొని ఉక్సల బెల్ట్ అండ్ కాజల్ బెల్ట్ని అయితే అటాచ్ చేసుకోవాలి సో ఈక్వల్గా వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మనము ఇటు సైడ్ నుంచి స్టార్ట్ చేసుకున్నామంటే కాజాల బెల్ట్ వస్తుంది కింద వైపు నుంచి స్టిచ్ చేసుకున్నామంటే మనం చూసుకునే పని ఉండదు టూ సైడ్స్న ఇలా కింద వైపు నుంచి మనం స్టిచ్ అనేది వేసుకోవాలి నెక్స్ట్ ఇవాళ రివర్స్కి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం వన్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది పైన వన్ స్టిచ్ అనేది వేసుకోవాలి నేను ఇలానే ఆఫ్ చేయకుండా ఇలా రిటర్న్ చేసుకొని మళ్ళీ ఇలా రివర్స్ వేసుకుందామంటే మనకి డబల్ స్టిచ్ అనేది వస్తుంది ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనము బ్యాక్ సైడ్ తిప్పుకొని నెక్ వరకు ఉందో చూసుకొని అక్కడ వరకు అయితే మనం కట్ చేసుకోవాలి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా అంటే చాలా క్లియర్గా అర్థమయ్యేలా ఉంటుంది స్టిచ్చింగ్ అయితే అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఉక్సుల్ బెల్ట్ అనేది ఇది కూడా కింద వైపు నుంచి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ బ్యాక్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి పావు ఇంచ్ గ్యాప్తో అయితే మనము ఖర్చులకి ఎంతైతే వదులుకుంటామో అంతే గ్యాప్తో అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి ఎగ్స్ట్రా కనుక వేసామంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తగ్గిపోతుంది సో మనం ఖర్చు పెట్టినప్పుడు ఎంతైతే వదులుతామో అంతే స్టిచ్ అనేది వేసుకోవాలి సో ఇక్కడైతే పైన అయితే స్టిచ్ అనేది వేసుకుంటే మనకి ఫోల్డ్ చేసేటప్పుడు అంతవరకే ఫోల్డ్ అవుతుంది ఫస్ట్ వన్ ఫోల్డ్ చేసినాక నెక్స్ట్ మళ్ళీ దీన్ని ఇంకో ఫోల్డ్ మనం స్టిచ్ చేసినంత బ్యాక్కి ఫోల్డ్ చేసుకోవాలి ఏ విధంగా ఫోల్డ్ చేస్తున్నాక ఈ ఎడ్జ్లో అయితే మనం స్టిచ్ అనేది వేసుకోవాలి చూసారు కదా ఈ విధంగా బ్యాక్ సైడ్కి తిప్పుకొని మనకి నెక్ అనేది ఎంతవరకు ఉందో అంతవరకు ఉన్న అగస్ట్రో క్లాత్ని కట్ చేసుకోవాలి చూడండి ఫ్రంట్ పార్ట్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సో నెక్స్ట్ వచ్చేసి దీన్ని మనము బ్యాక్ పార్ట్కి అటాచ్ చేద్దాం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మనము టక్స్లతో రెడీ చేసి పెట్టుకున్నాం కదా సో షోల్డర్స్ మీద జాయింట్ వేసుకున్నామంటే సరిపోతుంది పావు ఇంచ్ గ్యాప్తో అయితే మనము డబల్ స్టిచ్ అనేది షోల్డర్స్ మీద వేసుకోవాలి డబల్ స్టిచ్ అని చెప్పే కదా బ్యాక్ తాను వేసుకొని మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేయాలి ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్స్ని కనుక మనం అటాచ్ చేసుకొని సైడ్స్ జాయింట్స్ వేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అవుతుంది చూసారు కదా ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ షోల్డర్స్ జాయిన్ చేసుకున్నాక హ్యాండ్స్ని అటాచ్ చేసుకోవాలి ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి మనము కింద ఇవి నార్మల్ బ్లౌజ్ కాబట్టి ఒక వన్ ఇంచ్ వరకే హెమ్మింగ్ బెల్ట్ కోసం అయితే వదులుకుంటాం కదా ఇక్కడ మనకి ఈ కింద వైపున వచ్చేసి మనము ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి ఇంచ్ అనేది హెమ్మింగ్ కోసం ఇలా వదిలేసామంటే పీసులు పోతాయి కదా దానికోసం అయితే మనం ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి సో టూ హ్యాండ్స్కి ఇలానే ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి ఇప్పుడు చూడండి టూ హ్యాండ్స్ ఆపోజిట్లో పెట్టుకొని నేనైతే క్రాస్ అనేది చంక డౌన్ అనేది కటింగ్ చేసేటప్పుడు కట్ చేస్తున్నప్పుడు తీయండి ఇలా స్టిచ్ చేసుకునేటప్పుడు మాత్రమే తీస్తాను సో ఇలా ఆపోజిట్లో పెట్టుకోవాలి అప్పుడు ఇటు సైడ్ చంక డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ తీసుకోవాలి బ్లౌజ్ని బట్టేసి తీసుకోవాలండి డౌన్ అనేది నేనైతే ఇక్కడ ముప్పా ఇంచ్ వరకు అయితే డౌన్ తీసుకుంటున్నాను చూసారు కదా ఈ విధంగా చంక డౌన్ తీసుకున్న తర్వాత మనము బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి ఇక్కడ మనకి షోల్డర్ మీద ఖర్చు వచ్చేసి ఎప్పుడైనా సరే ఏ బ్లౌజ్ స్టిచ్ చేసినా కూడా ఖర్చు వచ్చేసి బ్యాక్ సైడ్కి ఉండేలా పెట్టుకోవాలి ఇలా బ్యాక్ సైడ్కి ఉండేలా పెట్టుకుంటే ఏమవుతుందంటే షోల్డర్స్ జారకుండా ఉంటాయి కరెక్ట్గా పర్ఫెక్ట్గా షోల్డర్ మీద ఉంటాయి సో దానికోసం అనేది ఇక్కడ బ్యాక్ సైడ్కి కచ్ అనేది పెట్టుకొని మనం స్టిచ్ అనేది చేసుకోవాలి సో హ్యాండ్ని మిడిల్ పార్ట్ నుంచి ఇక్కడ మార్క్ చేసుకున్న మిడిల్ పార్ట్ నుంచి పెట్టుకొని సో షోల్డర్ మీద కరెక్ట్గా మిడిల్ పార్ట్ ఇది షోల్డర్ మీద పెట్టుకొని స్టిచ్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి చూసారు కదా ఈ విధంగా మనము మిడిల్ పార్ట్ నుంచి స్టిచ్ అనేది వేసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది ఇక్కడ ఎగస్ట్రా అనేది నాకు ఇక్కడ క్రాస్ పడుతుంది కదా పీస్ ఎగస్ట్రా వస్తుంది సో ఇలా వదిలేసాను కచ్ కోసం నేను కుట్టేటప్పుడు ఎగస్ట్రా ఉంటుంది కాబట్టి సరిపోతుంది మళ్ళీ నెక్స్ట్ వన్ వచ్చేసి రివర్స్ చేసుకొని మిడిల్ పార్ట్ నుంచే మనము స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి ఇక్కడ కచ్ వచ్చేసి మనము కట్ చేసుకునేటప్పుడు ఎంతైతే పెట్టుకుంటామో స్టిచ్ చేసేటప్పుడు కూడా అంతే పెట్టుకొని మనం స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి ఈ విధంగా స్టిచ్ వేసినాక ఇక్కడ కూడా మనము డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఈ విధంగా డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత మనము సైడ్ జాయింట్స్కి వచ్చేసి ఇక్కడ మనం మార్క్ చేసుకుంటాం కదండి ఫోల్డింగ్ ఎంత కావాలనేది అంతవరకు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా సైడ్ స్టిచ్చెస్ అనేది మనం వేసుకుంటే సరిపోతుంది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి మనకి ఇక్కడ చేసేటప్పుడు ఈ ఖర్చు వచ్చేసి ఎప్పుడు కూడా మనకి పై వైపు ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి అప్పుడు చంకల దగ్గర పట్టేయకుండా ముడతలు రాకుండా ఉంటాయి ఖర్చు ఎప్పుడు పైకే ఉండాలి కింద వైకి ఇలా పెట్టామంటే మాత్రం స్టి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు సో ఇలా పై వైపుకి పెట్టుకొని స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి కంపల్సరీ కచ్ అనేది పై వైపుకి మాత్రమే ఉండాలి అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకుంటే సరిపోతుంది ఇక్కడ మళ్ళీ ఇంకో స్టిచ్ అనేది వేస్తుంది నెక్స్ట్ సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా హ్యాండ్ అయితే అటాచ్ చేసుకోవాలి అలానే షోల్డర్ మీద ఖర్చు వచ్చేసి ఇలా ఫ్రంట్ వైపుకి కాకుండా మనము బ్యాక్ సైడ్కి చూసుకొని పెట్టుకోవాలి బ్యాక్కి ఉంటేనే షోల్డర్ మీద కుట్ అనేది కరెక్ట్గా ఉంటుంది లేదంటే ఫ్రంట్ వైపుకి జారిపోయినట్టు వచ్చేస్తుంది సో మిడిల్ పార్ట్ నుంచి పెట్టేసుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ మిడిల్ పార్ట్ నుంచి నెక్స్ట్ ఉన్నదాన్ని కూడా మనం ఇలానే స్టిచ్ చేసుకోవాలి నెక్స్ట్ వచ్చేసి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఇప్పుడు సైడ్ జాయింట్స్ అనేది హమ్మింగ్ బెల్ట్ కోసం మనము చేతికి హమ్మింగ్ కోసం వన్ ఇంచ్ వరకు వదిలేం కదా అంతవరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి అండ్ అలానే చంక దగ్గర ఖర్చులు వచ్చేసి ఇందాక చెప్పాయి కదా ఎప్పుడు కూడా ఇలా పై వైపుకి మాత్రమే ఉండాలి ఖర్చు అనేది మనము హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే పై వైపుకి ఉండాలి అలానే కింద వైపు నుంచి స్టార్ట్ చేసామంటే అవి కింద వైపుకి వస్తుంది ఖర్చు అనేది సో హ్యాండ్ దగ్గర నుంచి స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా మనకి మిషన్ వైపుకి ఖర్చు ఉండేలా చూసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి అండ్ నెక్స్ట్ వచ్చేసి స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి Thank <sharp inhale> you. చూసారు కదా బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ స్టిచ్చింగ్ అయితే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవ్రీడే ఫాలో అవ్వండి బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ మీకు చూపిస్తాను చూసారు కదా బ్లౌజ్ అయితే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనం ఇంకా నెక్ పీస్ వేసుకుందామంటే ఫైనల్ కంప్లీట్ అయిపోతుంది సో రౌండ్ నెక్ కాబట్టి మనము క్రాస్ పీసెస్ అనేది తీసుకోవాలి సో ఎంత క్రాస్ వీలైతే అంత క్రాస్ తీసుకుంటే రౌండ్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుంది వీలైనంత వరకు క్రాస్ ఎక్కువ ఉండేలా చూసుకోవాలి రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా ఒక వన్ ఇంచ్ గ్యాప్తో అయితే మనము క్రాస్ పీసెస్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది టైలరింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ వాళ్ళు ఎవ్రీడే మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చాలా క్లియర్గా చూపిస్తాను అందరికీ అర్థమయ్యేలా అయితే ఉంటుంది నెక్స్ట్ వీటిని వన్ బై వన్ అటాచ్ చేసుకోవాలి చూస్తారు కదా మనకి క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా తీసుకొని నెక్కి అయితే మనము అటాచ్ చేసుకోవాలి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నుంచి ఇది ఈ విధంగా నెక్ వైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది బ్యాక్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలి మనము ఖర్చు కోసం ఎంతైతే వదులుతామో అంతే పెట్టుకొని స్టిచ్ చేసామంటే క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది సో నేనైతే ఒక పావు ఇంచ్ వరకు ఖర్చు కోసం వదిలే కాబట్టి అంతే నేను స్టిచ్ అనేది వేస్తున్నాను మనం వేసే స్టిచ్ ఈక్వల్గా ఉండేలా చూసుకోవాలి సో ఇక్కడ కూడా మనము షోలర్ మీద కచ్ అనేది బ్యాక్ సైడ్కి ఉండేలా చూసుకోవాలి ఇలా ఫ్రంట్ తిరిగిపోకుండా ఫ్రంట్ బ్యాక్ సైడ్కి ఉండేలా పెట్టుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలన్నా బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలన్నా ఈ చిన్న చిన్నవి టిప్స్ ఫాలో అవ్వాలి ఫ్రెండ్స్ కచ్ అనేది లెఫ్ట్ సైడ్కి పెట్టుకోవాలా ఏంటనేది క్లియర్గా తెలిసి ఉండాలి ఇక్కడ ఇది నార్మల్ బ్లౌజ్ కాబట్టి మనం చిన్న టక్సెస్ అనేది ఇవ్వాల్సిన అవసరం మ్యాక్సిమం రాదు ఎక్కడైనా క్లాత్ పట్టేసినట్టు అనిపిస్తే అక్కడ చిన్న టక్స్ పెట్టుకుంటే సరిపోతుంది లేదు ముందే మనం పెట్టుకుందామంటే మాత్రం నెక్ ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ముందు పెట్టుకోకుండా ఇలా మనము ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేటప్పుడు ఎక్కడైనా పట్టేస్తే అక్కడ మాత్రమే టక్స్ అనేది మనం ఇవ్వాలి చూసారు కదా ఈ విధంగా కొంచెం కొంచెం క్లాత్ అనేది ఒక పాంచ్ గ్యాప్ ఉండేలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి మనకి క్లాత్ పట్టేస్తే మాత్రమే టక్స్ అనేది ఇవ్వాలి లేతే అవసరం లేదు నార్మల్గా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది లైనింగ్ బ్లౌజులకి మాత్రమే అలా టక్స్ పెట్టుకుంటే నెక్ అనేది రౌండ్గా వస్తుంది తిరగడదు కాబట్టి నార్మల్ బ్లౌజ్కి మాక్సిమం అవసరం ఉండదండి టక్సెస్ అనేది ఈ చివర మిగిలిపోయిన క్లాత్ని ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ ఇటు సైడ్ ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అనేది వేసిన తర్వాత బ్యాక్ సైడ్న ఈ ఎగస్ట్రా ఉన్న కరెక్ట్ కరెక్ట్గా మనం స్టిచ్ వేసిన దగ్గరికి కట్ చేసుకోవాలి ఇలా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మనం ఈ విధంగా ఫోల్డ్ చేస్తే హమ్మింగ్ చేసేటప్పుడు ఇది ఎక్స్ట్రా కనిపిస్తుంది కదా ఈ విధంగా కనిపిస్తే లోపల ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు సో దీనికోసం అని చెప్పేసి దీన్ని కట్ చేసుకున్నాక మనం హ్యామింగ్ చేసుకున్నామంటే ఫినిషింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది నీట్గా ఉంటుంది చూడడానికి కూడా సో దీన్ని అయితే జాగ్రత్తగా కింద లేయర్ పట్టుకోకుండా ఓన్లీ ఒక లేయర్నే కట్ చేసుకోవాలి మనం ఇది కట్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా కట్ చేయండి కొంచెం నిదానంగా కట్ చేసుకోండి లేదంటే బ్లౌజ్ కూడా కట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది సో ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది ఫైనల్లీ బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయిపోయింది స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫైనల్ ఓవరాల్ లుక్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం మనము హైమింగ్ చేసామంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది చూడండి బ్లౌజ్ అయితే ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా వచ్చిందో చాలా పర్ఫెక్ట్గా ఉంది నా స్టిచ్చింగ్ స్టైల్ కనుక మీకు నచ్చినట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవ్రీడే ఫాలో అవ్వండి కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా అయితే నేను చెప్తాను థ్యాంక్ యూ ఫర్ ద వాచింగ్ ఎవ్రీ వన్ బై ఫ్రెండ్స్